షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కఫిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. చాంద్ పాటిలను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడా తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలమును. ఆశ్చర్యవందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యమును. బైజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావు దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని. అభయమునిచ్చి పోవుమయ్యా ఓ షిరిడి శాంతయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యము చూపించి శ్యామాను బ్రతికించితివి.
పాము విషము తొలగించితివి. భర్త భీమాజికి క్షయరోగం నశయించే అతని సానం, ఊది వైద్యం చేసావు వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు మాపై కరుణ కురిపించు, సర్వము నీకే అర్పితము పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోను కరకు మారుతిగా, చిదంబరుకు శ్రీ గణపతిగా, మాతాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నృసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు ప్రోచితివి. అందరిలోనూ నీ రూపం నీ మహిమాతి శక్తిమయం, ఓ సాయి మేము మూడులము ఒసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం, సాయి నామమే తలచెదము నిత్యము సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండే శ్రీ సాయి భక్తులను కాపాడోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నము పొందండి. భేదభావము మానండి సాయే మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయిసా, మా పాపములు కడతీర్చు మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మము దరిచేర్చోయి. మా మనసే నీ మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీమాత్రే నమః. అమ్మ, మీకు ఇటువంటి వీడియోలు ఇంకేమైనా కావాలంటే, ఇంకేమైనా భగవంతుడికి సంబంధించి ఇటువంటి చాలీసాలు కానీ శ్లోకాలు కానీ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లోని మీరు నాకు టైప్ చేయండి. తర్వాత ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, స్టేటస్లో పెట్టుకోండి. నెక్స్ట్ మీరు లైక్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు ఇన్స్పైర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మీరు స్తబ్దతగా ఉంటే నాకు తెలియదు కదా, కాబట్టి ప్లీజ్ కామెంట్. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.